Good morning friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉంది. kakinadaలో మేబీ వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయేమో అన్నట్టుగా ఉందన్నమాట. చూడాలి ఏ టైంకి ఎలా ఉంటుందో తెలీదు. బట్ క్లైమేట్ ఒక్కొక్కసారి ఒక్కోలా చేంజ్ అయిపోతూ ఉందన్నమాట. ఈరోజు అయితే ఫుల్ shopping vlog ఇంకా చూడొచ్చు మీరు. vlog అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning friends.
వీళ్ళకి హాలిడేస్ కూడా అయిపోయాయి అనమాట. మండే నుంచి మేబీ మండే నుంచి కాదు వెన్స్డే నుంచి స్కూల్స్ రీఓపెనింగ్ అనుకుంటా. మళ్ళీ టూ డేస్ ఎక్స్టెన్షన్ చేశారు. క్లైమేట్ ఇంక ఇలానే కూల్ అయిపోతే ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతే హాలిడే హాలిడేస్ అనేవి కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. సో vlog అయితే కంటిన్యూ చూ కంటిన్యూగా చూసేయండి. ఓకే, ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ చేస్తున్నాను అనమాట. ఎందుకో ఈరోజు చపాతీ చేయాలి అని అనిపించింది. ఈ మధ్య ఇడ్లీ కానీ ఇదంతా కూడా చాలా తగ్గించేశాను. యాక్చువల్లీ టైం కూడా ఉండట్లేదు అనమాట. ఈ సమ్మర్ వలన మనం కిచెన్లో ఎక్కువ గడపాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎంత ఎర్లీ మార్నింగ్ లేచినా ఆ హీట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో కొంచెం అయినా చపాతీ అంటే కొంచెం ప్రాసెస్ కూడా ఎక్కువేలండి. ఇందులోకేమో నేను కాజు టమాటా కర్రీ అయితే చేశాను, చాలా బాగుంటుంది. ఏం లేదు, ఒక ఆనియన్, ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టమాటా కలిపి మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఆ పేస్ట్ని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కాజుని ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవాలి. ఆ ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసి, వాటర్ వేయకూడదు, దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని కాజు వేసుకోవడమే అనమాట. ఎప్పుడైనా మీకు క్లియర్గా చూపిస్తానండి. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఈరోజైతే వర్షం పడేలానే ఉంది. సో అలానే అనిపిస్తుంది. విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ అలా మళ్ళీ ఎండ రావడం అలా అయిపోతుంది అనమాట. బట్ వర్షం పడితే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు డేస్ని? సమ్మర్ అయిపోతుంది అండ్ స్కూల్ డేస్ అయితే స్టార్ట్ అయిపోబోతున్నాయి మండే నుంచి. ఇంకా మళ్ళీ మనం బిజీ అయిపోతూ ఉంటాం కదా, సో అదనమాట. అండ్ ఈరోజు అయితే నేను పొటాటో ఎగ్స్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది ప్రాసెస్ నార్మల్గానే లేండి. యాక్చువల్లీ నాకు పొటాటోస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, బట్ తినాలి కదా అప్పుడప్పుడు. ఇష్టం లేనివి కూడా కొన్ని మనం తింటే హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి తినాలి. అండ్ ఇంకా మీకు ఇలాంటివి ఇష్టం లేని కర్రీస్ ఏమేమి ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి నేను ఒక నర్సరీని షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఇచ్చారని చెప్పాను కదా, ఆ ప్లాంట్ లీవ్స్ అయితే ఎండిపోయినాయి, మళ్ళీ కొత్తగా వస్తున్నాయి అన్నమాట. సో ఇది మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. దీని దీనివల్ల మనకి చాలా చలవ చేస్తుందన్నమాట. దీన్ని గోంద్ అంటారు లేదా ఎడిబుల్ గమ్ అని కూడా అంటారు. చూడండి ఇలా ఉంటుందన్నమాట పలుకుల కింద. ఇదైతే నాకు బయట ఎక్కడ దొరకలేదు, నాకు తెలిసిన తర్వాత ట్రై చేస్తే ఇది ఆన్లైన్లో అమెజాన్లో పర్చేజ్ చేశాను అనమాట నేను. ఇది టూ హండ్రెడ్ రూపీస్కి ఒక చిన్న టిన్ అయితే వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది. వీటిని ఇలా ఒక నాలుగైదు తీసుకొని నైట్ ఒక టీ కప్ ఉంది చూపించాను కదా మీకు, అందులో వేసి ఒక ఆ కప్పు హాఫ్ వరకు వాటర్ యాడ్ చేసి వదిలేస్తే అది ఇలా గమ్ములా తయారవుతుంది అనమాట. మీకు చూపించాను కదా. సో ఆ విధంగా బబుల్స్ లాగా తయారవుతుంది. దీన్ని మనం ఫ్రూట్స్లోనూ లేదా ఇలా నార్మల్ వాటర్లో కూడా యాడ్ చేసుకుని నార్మల్గా తీసుకోవచ్చు, లేదా ఫ్రూట్ సలాడ్స్లో కానీ జ్యూసెస్లో కానీ షేక్స్లో కానీ ఎందులోనైనా సరే మనం యాడ్ చేసుకుని తీసుకోవడం వలన బాడీ వెంటనే కూల్ అవుతుంది అనమాట. మన ఒంట్లో ఉండే వేడి తగ్గి చలవ చేస్తుంది. ఇది పిల్లల దగ్గర నుంచి మా ఇంట్లో మేము అందరం కూడా తీసుకుంటాం అనమాట. బట్ ఇది చూడండి ఇలా ఉంటుంది నానిన తర్వాత, చాలా యూస్ఫుల్ ఇది. కానీ నేను కొంచెం మీకు లేట్గా షేర్ చేస్తున్నాను, దానికైతే ఎక్స్క్యూజ్ చేయండి. బట్ తప్పకుండా ట్రై చేయండి. వేడి చేసే బా హీట్ బాడీస్ ఉంటాయి కదా కొంతమందికి, బాగా విపరీతంగా వేడి చేసేస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి చాలా మంచిది అనమాట. అండ్ ఇంకా మేమైతే మధ్యాహ్నం లంచ్ అది అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్ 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 థర్టీ అలా అవుతుందన్నమాట. అప్పుడైతే బయటికి వెళ్తున్నాము. అండ్ ఇది నా స్కూటీ, మీకు ఎప్పుడు షేర్ చేయలేదు కదా, ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, స్టార్ట్ అవుతుంది, ఆగిపోతుంది. ఈ మధ్య నేను ఎండల వల్ల కూడా బయటకు ఎక్కువ వెళ్ళట్లేదు కదా, సో దానికోసం ఏంటంటే మనం అలా వదిలేసినా కూడా స్టార్టింగ్ ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట. ఈ కుర్తీ మీకు గుర్తుందా, నేను మీషోలో తీసుకున్నప్పుడు అన్బాక్సింగ్ వీడియో కూడా చేశాను. ఇదేంటంటే బాగానే ఉంటుంది కానీ మనకి ప్రిల్స్ దగ్గర దగ్గరగా ఇచ్చేస్తే పఫీగా అంబ్రెల్లా టైప్ వచ్చే ఏదో ఒక కప్పులాగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇలా బాడీ యొక్క పార్ట్ దగ్గర నుంచి అంతా కూడా ఇలా ఎక్కువ పడుతుంది. నాకు అది నచ్చలేదు. దానివల్ల ఏంటంటే మన కం ఏదో చాలా పర్సనాలిటీ హెవీగా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట. బాగా సన్నగా ఉన్నా కూడా ఇది వేసుకుంటే బాగుంటుంది. బట్ హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే దీన్ని అసలు, అంటే హెవీ పర్సనాలిటీ అని కాదు, కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకి అది ఫ్రాక్ ఇదైతే బాగోదు, సెట్ అవ్వదు అనమాట. నాకైతే అది అనిపించింది. సో ఇది రీజనబుల్ ప్రైజే, త్రీ ఫిఫ్టీ రూపీస్ త్రీ ఫిఫ్టీకా టూ ఎయిటీకో కానీ పర్చేజ్ చేశాను. నా ప్రీవియస్ vlogs చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా మేమైతే ఐనాక్స్కి అయితే వచ్చేసాం అనమాట. మొత్తానికి చాలా క్రౌడ్ ఉంటుంది ఎప్పుడు కూడా మాల్ దగ్గర.
మనకి అందరికీ తెలిసిందే కదా, కాకినాడలో ఉండే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. కొన్ని కొన్ని డేస్ హాలిడేస్లో అయితే మరీ క్రౌడ్, ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పర్లేదులేండి, బెటర్గానే అనిపించింది. బట్ స్కూటీ పార్క్ చేద్దాం అనేసరికి అక్కడ చాలా వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా లోపలైతే కూడా చాలా క్రౌడ్ అయితే ఉంది. అండ్ మాల్ అనేది చాలా బాగుంటుంది. అంటే వీళ్ళు వాళ్ళు అని కాకుండా ఎవరైనా వచ్చి ఎంజాయ్ చేసేలా మన కాకినాడలో బీచ్ ఒకటి అండ్ ఐనాక్స్ ఒకటి అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడైనా ఇప్పుడు సపోజ్ క్రాఫ్ట్ బజారు లేదంటే ఎగ్జిబిషన్స్ ఉన్నాయనుకోండి, కొన్నాళ్ళు ఉంటే వెళ్ళిపోతాయి. ఇవైతే ఎప్పుడు అలానే ఉంటాయి. మన kakinada బీచ్, ఎస్ఆర్ఎంటీ మాల్ అనేది, ఐనాక్స్ ఎప్పుడు ఇలానే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ ఎవరైనా సరే చక్కగా ఫ్యామిలీతో కానీ లేదా ఎలా అయినా సరే వచ్చి ఎంజాయ్ చేయడానికి ఈ రెండు కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట మన కాకినాడలో. అండ్ ఇంకా ఇక్కడ ఇది బొమ్మ, మీలో ఎంతమంది ఇక్కడ కూర్చొని ఎలా ఫొటోస్ తీయించుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ మేము కూడా సరదాగా కూర్చుని ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మన కాకినాడలో అంటే మన చా కాకినాడనే కాదు, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ బర్త్డే విషెస్ కానీ లేదా ఎనీ అకేషన్ అంటే వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ ఎవరికైనా ఎవరైనా విష్ చేయాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో వారి నేమ్తో సహా చెప్పండి. నేను షార్ట్స్లో అంటే మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ వస్తాయి కదా, సో అలా నేను షార్ట్స్లో ప్రత్యేకంగా ఒక వీడియో చేసి మీకోసం అప్లోడ్ చేస్తానన్నమాట. ఏ డే అయితే ఆ డేనే మీ పేరు చెప్పి మరి నేను విష్ చేయడం జరుగుతుంది. సో ఇది తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే త్వరలో మీకు ఏమైనా ఉంటే బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ ఏదైనా విష్ చేయాలి ఎవరికైనా కానీ అనుకుంటే తప్పకుండా గుర్తుపెట్టుకుని నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇదంతా కూడా నాకు రంజిత గారి వల్లనే వచ్చింది ఈ ఐడియా కూడా. అంతకుముందు కూడా చాలామంది అడిగారు కానీ ఆ రోజు వీడియో లేకపోవడం అలా జరిగి అలా జరిగింది. ఈసారికి నాకు ఎందుకు అలా అనిపించింది, ఈసారి ఎవరు అలా మిస్ అవ్వద్దు అని చెప్పి ఇలా ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఇంక ఫైనల్లీ మాల్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలికి వస్తే ఏదో ఒకటి కొనాలి అనేలా ఉంటాయి కానీ బట్ కొంచెం ప్రైజెస్ ఎక్కువనే ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ ఉంటాయి, ఇక్కడ మాల్లో అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మనకేంటంటే కొంచెం ప్రైస్ బాబోయ్ అని అనేలా ఉంటుంది. బట్ మనకి ఎక్కువ ఇయర్స్ ఇవి చాలా కాలం కలర్ అది కూడా మే మెయింటైన్ అవుతాయి అన్నమాట, పాడవకుండా. ఇక్కడ ప్యాంటలూన్స్లోకి వచ్చాం అనమాట. బట్ ఎక్కువ కలెక్షన్ లేదు, పార్టీ వేర్ అయితే ఏదీ లేదని చెప్పారు, తక్కువ కలెక్షన్ ఉంది అనేసి. ఇంకా నా ఫేవరెట్ ఈ మాల్లో ట్రెండ్సే అనమాట. ట్రెండ్స్లో మాత్రం టూ మచ్ కలెక్షన్ అని చెప్పాలి, అంత కలెక్షన్ ఉంటుంది, చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. ఇంకా ప్రైజీ అయితే ప్రైజీ సన్నీ వీళ్ళందరూ నాకు ఇది కావాలి అది కావాలనుకుంటూ హడావిడి చేసేస్తానే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఆఫర్ వచ్చేసి మనం ఎయిట్ థౌజండ్ shopping చేస్తే ఫోర్ థౌజండ్ మాత్రమే పే చేస్తే సరిపోతుంది అనమాట. అంటే మనకి ఫోర్ థౌజండ్ డిస్కౌంట్ డిస్కౌంట్ కింద ఫోర్ థౌజండ్ ఆఫ్ వస్తుంది. సో కాబట్టి మనం ఇక్కడ ఆఫర్ ఉంది, త్రీ త్రిబుల్ నైన్ shopping చేస్తే మనం Sorry eight thousand shopping చేస్తే మనం ఫోర్ థౌజండ్ మాత్రమే పే చేయాలన్నమాట. అయితే మేము ఎలాగో కొంచెం shopping అనేది చేయడానికి అని అనుకున్నాం కదా, సో ఆఫర్ ఉండేసరికి ప్రైజ్కి నేను ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇది సెవెన్ డబల్ నైన్ అనమాట, అంటే ఎయిట్ హండ్రెడ్. అంటే టోటల్ డ్రెస్ కదా, షార్ట్ తందే పైన వేసాను కదా చూడండి. సో అది తీసుకున్నాను. ఇంకా కొన్ని తీసుకున్నాము, మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి జ్యువెలరీ చాలా బాగుంది, బట్ నేను ప్రైజెస్ అయితే ఏం అడగలేదు. దాని నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా థ్రెడ్డింగ్ చేయించుకుందామని చెప్పి పార్లర్ లోపలికి అయితే వెళ్ళిపోయాను అనమాట. పింక్స్ అండ్ బ్లూస్ మీకు చాలాసార్లు షేర్ చేశాను. ఇక్కడ సర్వీస్ కూడా బాగుంటుందని చెప్పేసి. అండ్ మాల్కి వచ్చినప్పుడు మీరు థ్రెడ్డింగ్ కూడా చక్కగా చేంజ్ చేసుకోవచ్చు. ఎయిటీ రూపీస్ తీసుకుంటారు విత్ ఫోర్ హెడ్తో మొత్తం అంతా కూడాని. బాగుంటుంది, చాలా బాగుంది. ఇక్కడ టాటూస్ కూడా పర్మనెంట్ టాటూస్ కూడా వేస్తారనమాట. ఇంకా తర్వాత ఫన్ టైంలోకి అయితే తీసుకొచ్చాను వెళ్ళి సరదాగా. బుజ్జి అయితే స్టేషన్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేము అంటే ట్రెండ్స్ దగ్గర అయిపోయిన తర్వాత బుజ్జి స్టేషన్కి వెళ్ళిపోయారు అనమాట. స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా వీళ్ళని నేను సరదాగా అలా కాసేపు తిప్పాను. అండ్ ఇంకా ఫన్ టైంలోకి వస్తే మామూలుగా ఉండదు, మనం రిలాక్స్ అయిపోవచ్చు. వీళ్ళు ఇందులో వదిలేసి మనం ఎక్కడికి వెళ్ళినా చక్కగా ఎంతసేపు అయినా సరే కదలరు అనమాట. మా వాళ్ళు అయితే అసలు కదలరు. సో అలా కొంచెం సేపు ఇందులో గడిచిందనమాట ఫన్ టైంలో. ఇంకేంటి విశేషాలు, చాలామంది ఫర్నిచర్ గురించి అడుగుతున్నారు. త్వరలోనే వీడియో రాబోతుంది. నాకు కొంచెం బిజీ అవ్వటం వలన ఆల్రెడీ నేను మాట్లాడి ఉంచాను అనమాట బెస్ట్ ఫర్నిచర్ షాప్ని. అక్కడికి వెళ్ళి నేను త్వరలోనే మీతో షేర్ చేస్తాను. ఒక టూ త్రీ డేస్లో ఆ వీడియో అయితే వచ్చేస్తుంది. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు తప్పకుండా చెప్పండి. అడుగుతున్నాం కానీ అక్క చేయట్లేదు అని అనుకోవద్దు. డెఫినెట్లీ మీరు అడిగిన ప్రతి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొంచెం లేట్గా రావచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అనమాట, ఓకేనా? సో కాబట్టి ఎవరు డిసప్పా డిసప్పాయింట్ అవ్వద్దు. నేను డెఫినెట్లీ అవి నోట్ చేసుకుంటున్నాను, ఓకేనా? సో ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. మంచిగా బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. ఎప్పుడు చూపించేదే కదా అని మీకు షేర్ చేయలేదు. హేమంత్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాం అనమాట. అది తినేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ బుజ్జి మ్యాచ్ చూస్తుంటే ఎంతైనా పాపం ఫాదర్స్కి చాలా కష్టమే పిల్లలతో అనిపిస్తుంది. అంత బిజీగా డ్యూటీ చేసుకుని వచ్చాక కాసేపు రిలాక్స్ అవ్వడానికి ఉండదు, వీళ్ళతో స్పెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలా మా వాళ్ళు అస్సలు ఖాళీ ఉంచరు బుజ్జినైతే. క్యారమ్స్ అయితే ఆడుతున్నారనమాట. ఈ vlog ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thanks for watching and keep watching.